హలో అండి, welcome to my channel Durga home tailor. ఈరోజు వీడియోలో ఇంత బ్రాడ్గా ఉన్న బ్లౌజ్ని ఎలా కట్ చేసుకోవాలి, ఎలా స్టిచ్చింగ్ ఎలా కట్ చేసుకోవాలనేది నేను ఈ వీడియోలో చూపిస్తున్నానండి. తర్వాత ఇది ప్యాడ్స్ బ్లౌజ్ అండి. ప్యాడ్స్ బ్లౌజ్ కూడా ఎలా కట్ చేసుకోవాలనేది నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను. బ్యాక్ కూడా చూడండి, కొంచెం బ్రాడ్ అనేది వస్తుందండి. టూ ఇంచెస్ ఏమో షా టూ ఇంచెస్ దగ్గర షోల్డర్ విత్ టూ ఇంచెస్ కన్నా తక్కువ ఉండాలని చెప్పారండి. కొంచెం షోల్డర్ కూడా తక్కువ అనేది ఉంటుంది. నెక్ కూడా కొంచెం బ్రాడ్ అని ఉంటుంది. ఇలా నెక్ బ్రాడ్ వచ్చినప్పుడు ఎలా కట్ చేసుకోవాలన్నది నేను ఈ వీడియోలో చూపిస్తున్నానండి. ఫస్ట్ వచ్చేసి ఇది బ్యాక్ ఓపెన్ కాబట్టి ఎడ్జ్లు అనేది మన సైడ్కి వేసుకుని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు షేప్ ఎడ్జ్లు పోయేలాగా ఒక మార్కింగ్ అనేది వేసుకోవాలండి, అటు సైడు ఇటు సైడు కూడా. తర్వాత బ్లౌజ్ లెంత్ తీసుకోవాలండి. బ్లౌజ్ వచ్చేసి ఇది థర్టీన్ అండ్ హాఫ్ ఉందండి. కస్టమరు ఒక హాఫ్ ఇంచ్ పెంచమని చెప్పారు. సో ఫోర్టీను ఫోర్టీన్కి వన్ ఇంచ్ ఖర్చు కలుపుకొని మనం ఫిఫ్టీన్ ఇంచెస్ అనేది తీసుకోవాలండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు బ్లౌజ్ లెంత్ అనేది చెక్ చేసుకుని తీసుకోవాలి. ఫిఫ్టీన్ ఇంచెస్కి మార్కింగ్ అనేది వేసుకోవాలి. తర్వాత two and half neck width తీసుకోవాలి. త్రీ ఇంచెస్ ఏమో షోల్డర్ తీసుకోవాలి. చంక డౌన్ కూడా ఇది థర్టీ ఫోర్ సైజులో బ్లౌజే కాబట్టి, చిన్న బ్లౌజే కాబట్టి సిక్స్ ఇంచెస్ సరిపోతుందండి. సిక్స్ ఇంచెస్ దగ్గర మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు మార్కింగ్ వేసుకుని దాన్ని one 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 or one and half దగ్గర మనం లోత్ అనేది తీసుకోవాలి. నేను వన్ వన్ ఇంచ్ దగ్గర లోత్ అనేది తీసానండి. తర్వాత బ్యాక్ నెక్ వచ్చేసి ఫైవ్ ఉందండి. మనం ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు యాడ్ చేసుకుని ఫైవ్ అండ్ హాఫ్ తీసుకోవాలి. తర్వాత మనం నెక్ ఎప్పుడులాగే టూ అండ్ హాఫ్ అనేది తీసుకుని దీన్ని స్క్వేర్ బాక్స్ లాగా రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఈ స్క్వేర్ బాక్స్ నుంచి అవతలకి ఒక హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ చేసుకోవాలండి. ఎందుకంటే నెక్ అనేది బ్రాడ్ రావడానికి. ఇలా ఒక హాఫ్ ఇంచ్ తీసుకుని దీన్ని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఒక హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ వేసానండి. ఎందుకంటే మనకి టూ సైడ్స్కి వచ్చేటప్పుడు వన్ ఇంచ్ బ్రాడ్ పెరుగుతుంది. ఇది డబుల్ ఫోల్డింగ్ మీద ఉంది కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ అనేది సరిపోతుంది. ఇంకా బ్రాడ్ కావాలంటే ఇంకొక హాఫ్ ఇంచ్ కూడా తగ్గించుకోవచ్చండి మనం. తర్వాత నైన్ నైన్టీన్ వచ్చేసి అటు సైడ్ డాట్ నుంచి ఇటు సైడు ఖర్చుల దగ్గరికి కొలుచుకోవాలండి. బ్యాక్ పార్ట్ని పట్టుకుని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఖర్చు తక్కువ ఉంది కాబట్టి ఒక వన్ ఇంచ్ ఖర్చు అనేది యాడ్ చేయమన్నారండి. సో వన్ ఇంచ్ డాట్స్కి ఇలా two one twenty one and half వచ్చింది కదండి, దాన్ని డబుల్ ఫోల్డింగ్ మీద తీసుకుంటే లెవెన్ ఇంచెస్ వస్తుంది. లెవెన్ ఇంచెస్కి మనం వీడియోలో చూపిస్తున్నట్టు మార్కింగ్ అనేది వేసుకోవాలండి. ఇప్పుడు మనం వేసుకున్న మార్కింగ్ ప్రకారం కటింగ్ అనేది చేసేసుకోవాలి. చాలా ఈజీగా చాలా సింపుల్గా ఉంటుందండి. నేను నెక్ అనేది తీయట్లేదు, నేను స్టిచ్చింగ్ చేసినప్పుడు నెక్ అనేది తీస్తానండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు కటింగ్ అనేది చేసేసుకోవాలి.
ఇలా కటింగ్ చేసుకున్నాక నెక్ దగ్గర టక్స్ పెట్టుకోవాలండి, ఎందుకంటే మనకి ఇక్కడికి నెక్ విత్ అని తెలియడం కోసం. తర్వాత హ్యాండ్స్ తీసుకోవాలండి. హ్యాండ్స్ కూడా ఇది బ్లౌజ్ ఏంటంటే కొంచెం లూజ్ వచ్చి హ్యాండ్ పైకి లెగిసినట్టు ఉంటుంది కదండి, అలా పెట్టమని నాకు కస్టమర్ పిక్ అనేది సెండ్ చేశారండి. సో దాని ప్రకారం నేను హ్యాండ్ అనేది కట్ చేస్తున్నాను. ఇది పొడవు లెంత్ బ్లౌజ్ కాబట్టి వాళ్ళు సిక్స్ ఇంచెస్ పెట్టమని చెప్పారండి. నెక్ హ్యాండ్ సిక్స్ ఇంచెస్కి ఏమో నేను నెక్ అనేది తీసుకుంటున్నాను. ఇది పొడవు బ్లౌజ్ వల్ల నేను షార్ట్ హ్యాండ్ చెప్పారు వాళ్ళు, సిక్స్ are five and హాఫ్కి కంప్లీట్ అయిపోయేలా చూడమన్నారు. నేను సిక్స్ పెడుతున్నానండి. సిక్స్ పెట్టి వన్ ఇంచ్ అనేది కొచ్చుకు అనేది యాడ్ చేసి మార్కింగ్ అనేది పెట్టేస్తున్నానండి సెవెన్ ఇంచెస్కి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు మార్కింగ్ అనేది పెట్టేశాను. తర్వాత టూ ఇంచెస్ స్ట్రైట్గా మార్కింగ్ వేసుకోవడానికి టూ ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ వేస్తున్నానండి షోల్డర్ దగ్గర. త్రీ అండ్ హాఫ్ ఏమో చంక డౌన్ అనేది పెట్టాను. కింద వచ్చేసి ట్వెల్వ్ ఇంచెస్ అండి. హ్యాండ్ టైట్ వచ్చేసి డబుల్ ఫోల్డింగ్ మీద ఉంది కాబట్టి సిక్స్ ఇంచెస్ పెట్టి టూ ఇంచెస్ ఖర్చు పెట్టాను. మనకి కింద అయితే ఎంత అయితే వస్తుందో అంత మనం చంక డౌన్ పెట్టుకున్నా కూడా వన్ ఇంచ్ ఖర్చు లూజ్ అనేది యాడ్ చేసుకోవాలండి. సిక్స్ వచ్చింది కదా, సెవెన్కి లూజ్ పెట్టి దాని ప్రకారం వీడియోలో చూపిస్తున్నట్టు మార్కింగ్ అనేది వేసుకోవాలండి. దీని ప్రకారం కటింగ్ అనేది చేసేసుకోవాలి. తర్వాత హ్యాండ్ కొంచెం పైకి లెగిసినట్టు పెట్టమన్నారు కదండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు జాయింట్ల సైడు ఒక ముప్పై ఇంచు దగ్గర పైకి మార్కింగ్ వేసుకోవాలండి. అప్పుడే హ్యాండ్ అనేది కొంచెం పైకి లెగిసినట్టు వచ్చి కొంచెం లూజ్ అనేది వస్తుందండి. తర్వాత మనం మార్కింగ్ చేసుకున్న ప్రకారం కటింగ్ అనేది చేసేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు కటింగ్ అనేది చేసుకోవాలండి. ఇలా క్రాస్ తీసుకోవడం వల్ల హ్యాండ్ అనేది కొంచెం పైకి వస్తుంది కదండి మనం జాయిన్ చేశాక, అప్పుడు మనకి షోల్డర్ పాయింట్ దగ్గర కొంచెం లెగిసినట్టు ఉంటుందండి. హ్యాండ్ దగ్గర హ్యాండ్ టైట్ దగ్గర కొంచెం లూజ్ వచ్చి కొంచెం పైకి లెగిసినట్టు ఉంటుందండి హ్యాండ్. తర్వాత ఫ్రంట్లో తీసుకోవడానికి మనకు టూ ఇంచెస్ దగ్గర నుంచి అటు సైడ్ టక్ పెట్టుకున్నాం కదండి, ఆ టక్కి ఎంత అయితే మధ్యన ఉందో అక్కడ ముప్పై ఇంచు దగ్గర మనం లోత్ అనేది తీసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఫ్రంట్ లోతు తీసుకున్నాక అక్కడ కూడా టక్స్ అనేది పెట్టుకోవాలండి. ఎందుకంటే మనకి చంక లోతు అని తెలియడం కోసం టక్స్ అనేది కంపల్సరీ పెట్టుకుంటే కన్ఫ్యూజ్ రాకుండా ఉంటుందండి. ఈ క్రాస్ కూడా మనం స్టిచ్చింగ్ చేసేటప్పటికి హ్యాండ్ అనేది పైకి లెగుస్తుందండి. తర్వాత బ్యాక్ పార్ట్తో ఫ్రంట్ పార్ట్కి మొత్తం మార్కింగ్ అనేది వేసుకోవాలండి. చుట్టూ దీని చుట్టూ మార్కింగ్ అనేది వేసేస్తున్నాను.
ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు మార్కింగ్ అనేది వేసుకోవాలండి. తర్వాత జాయింట్ల సైడ్ కూడా నేను వన్ ఇంచ్ ఖర్చు అనేది యాడ్ చేస్తున్నానండి. ప్రిన్సెస్ కట్ బ్లౌజ్కి కంపల్సరీ వన్ ఇంచ్ యాడ్ చేసుకోవాలి, లేకపోతే ఫిట్టింగ్ అనేది రాదండి, టైట్ అయిపోతుంది. తర్వాత చంక దగ్గర ఒక హాఫ్ ఇంచ్ అనేది వీడియోలో చూపిస్తున్నట్టు లోత్ అనేది తీసుకోవాలండి ఫ్రంట్ పార్ట్కి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఒక హాఫ్ ఇంచ్ అనేది నేను లోత్ అనేది తీసానండి బ్లౌజ్కి నెక్. తర్వాత త్రీ అండ్ హాఫ్ దగ్గర ఏమో చెస్ట్ పాయింట్ తీస్తున్నానండి. తర్వాత టూ ఇంచెస్ ఏమో డాట్కి పెట్టానండి. తర్వాత ఫైవ్ ఇంచెస్ ఏమో చెస్ట్ పాయింట్ అనేది తీస్తున్నాను. ఫైవ్ ఇంచెస్ దగ్గర ఇలా వీడియోలో చూపిస్తున్న స్ట్రైట్గా మార్కింగ్ వేసుకుని ఎక్కడైతే మనం డాట్ పెట్టుకున్నామో అక్కడ టూ ఇంచెస్ దగ్గర స్ట్రైట్గా వచ్చేలా చూసుకుని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు కరువు షేప్ అనేది తీసుకోవాలండి. తర్వాత చంక దగ్గర నుంచి ఇంకొక క్రాస్ అనేది వేసుకోవాలండి ప్రిన్సెస్ కట్కి. తర్వాత త్రీ ఇంచెస్ ఏమో నెక్ బ్రాడ్ పెడుతున్నానండి. నార్మల్గా మనం టూ అండ్ హాఫ్ పెట్టుకుంటాం కదా, త్రీ ఇంచెస్ త్రీ ఇంచెస్ పెట్టానండి నెక్ బ్రాడ్కి. ఇటు సైడ్ కూడా సెవెన్ ఇంచెస్ దగ్గర మార్కింగ్ అనేది పెట్టానండి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు. తర్వాత ఇది జస్ట్ చిన్న కరువు షేప్ అనేది వస్తుంది కదండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇటు సైడ్ ఇక్కడ నేను కొంచెం బ్రాడ్ అనేది తీసానండి, ఎందుకంటే కొంచెం బ్రాడ్గా ఉండడానికి నాకు ఫోటో అనేది సెండ్ చేశారండి వాళ్ళు. సో ఒక హాఫ్ ఇంచ్ బ్రాడ్ అనేది తీసానండి. దీని ప్రకారం కటింగ్ అనేది చేసేసుకోవాలి. మనకి రెడీ అవ్వి బ్రాడు చాలా నీట్గా వస్తుందండి. మీకు ఉక్సులు పట్టి తాళ్ళు పట్టి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు కటింగ్ అనేది చేసేసుకోవాలండి. తర్వాత ఇలా ప్రిన్సెస్ కట్ కూడా మనం ఏదైతే షేప్ షేప్లా రా డ్రా చేసుకున్నామో అది కూడా కట్ చేసేసుకోవాలండి. తర్వాత చంక్ సైడు ఒక టక్ అనేది పెట్టుకోవాలండి. మిగిలిన క్లాత్ ఉంటుంది కదండి, దీన్ని అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ మనం ఫ్రంట్ పార్ట్కి అనేది కప్స్కి ఎక్స్ట్రా లైనింగ్ అనేది తీసుకోవాలండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఎక్కడైతే మనకి అడ్జస్ట్మెంట్ అవుతుందో అక్కడ మనం కప్ ఇంకొక లైనింగ్ పార్ట్ అనేది తీసుకోవాలండి. నేను ఇవతల సైడ్ ఎడ్జ్లో ఉన్న సైడ్ తీసాను, కానీ నేను అది క్లోజ్ చేసేస్తానండి స్టిచ్చింగ్ చేసినప్పుడు. అందుకే ఇటు సైడ్ సెట్ అవుతుంటే ఇవతల సైడ్ తీసేసానండి. ఎక్కడైతే మనకి అడ్జస్ట్మెంట్ అవుతుందో అక్కడ కప్స్కి ఎక్స్ట్రా లైనింగ్ అనేది కంపల్సరీ తీసుకోవాలండి. అప్పుడు కప్స్కి ఒక లైనింగ్ వస్తుంది, తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ ఒక లైనింగ్ వస్తుంది. నేను ఒక పావు ఇంచ్ అనేది ఖర్చు అనేది ఉంచి కట్ చేస్తున్నానండి, ఎందుకంటే అక్కడ జాయింట్ అనేది చేసేస్తాను నేను, ఎందుకంటే ఇది బ్యాక్ ఓపెన్ కాబట్టి ఫ్రంట్ ఓపెన్ కాదు కాబట్టి. తర్వాత మిగతా పీస్ ఉంది కదా, దీన్ని కూడా అడ్జస్ట్మెంట్ చేసుకుని కటింగ్ అనేది చేసుకోవాలండి.
ఏదైతే మనం అడ్జస్ట్మెంట్ చేస్తున్నామో అది వచ్చేసి కప్స్కి వేస్తానండి ఆ లైనింగు. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు కట్ చేసేసుకోవాలండి. చాలా ఈజీగా చాలా సింపుల్గా కట్ చేసేసుకోవచ్చు. ప్యాడ్స్ బ్లౌజ్ అంటే ఏముండదండి, ప్యాడ్స్కి మనకు ఒక లైనింగ్ అనేది ఎక్స్ట్రా యాడ్ చేస్తామండి, అంతే. చాలా సింపుల్గా చాలా ఈజీగా అయిపోతుంది. తర్వాత ఒరిజినల్ పార్ట్ తీసుకుని మనకి ఎక్కడైతే ఫ్యాబ్రిక్ సెట్ అవుతుందో అక్కడ చూసుకుని లైనింగ్ అనేది అడ్జస్ట్మెంట్ చేసుకోవాలండి. ఈ డిజైన్ కూడా చెక్ చేసుకోవాలండి. ఒరిజినల్కి డిజైన్ ఎలా ఉందో చూసుకుని డిజైన్ అడ్జస్ట్మెంట్ అయ్యేలాగా మనం కటింగ్ అనేది చేసుకోవాలి. హ్యాండ్ కూడా చూసారా, కింద కరువు షేప్ లాగా కనిపిస్తుంది కదండి మనకు, దానివల్లే కొంచెం హ్యాండ్ పైకి లూజ్ వచ్చి ఎత్తినట్టు ఉంటుందండి. డిజైన్ ఏదైనా వస్తే కంపల్సరీ దాన్ని అడ్జస్ట్మెంట్ చేసుకుని మనం స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలండి. ఇది బ్యాక్కి వచ్చింది కదండి, నేను ఇక్కడ బ్యాక్ పార్ట్ అనేది అడ్జస్ట్మెంట్ చేసుకుని రెండిట్లకి ఈ ఫ్లవర్స్ వచ్చేలాగా అడ్జస్ట్మెంట్ అనేది చేసుకుని బ్యాక్ పార్ట్ అనేది తీస్తున్నానండి. ఏదైనా సరే మనం ఒరిజినల్ ఏదైనా వర్క్ ఎలా వస్తే మనం కంపల్సరీ అడ్జస్ట్మెంట్ చేసుకుని చెయ్యాలండి. ఇలా ఒరిజినల్ అడ్జస్ట్మెంట్ చేసుకుని తీసుకోవాలి. ఎందుకంటే ఎక్కడైతే మనకి వర్క్ అది వస్తుందో అక్కడ ఫస్ట్ తీసేసుకుని మిగతా ఎక్స్ట్రా ఉన్నది ఉంటుంది కదండి, అక్కడ మనం ఇలా మిగతా పార్ట్స్ అనేది తీసుకోవాలి. ఫ్రంట్ పార్ట్స్ ఇవి. మిగతాది ఏంటంటే కొంచెం ట్యాజిల్స్ అవి వేయడానికి కొంచెం ఎక్కువ క్లాత్ ఉంటుందండి ఇలా అడ్జస్ట్మెంట్ చేసుకుని తీసుకుంటే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి.